నీ మైండ్ని నువ్వు ఎంగేజ్ చేసే పని లేదనుకో, You are almost పరమాత్మ.
హ్మ్. ఓకే.
ఆ ఈ దీన్ని రానివ్వదు మాయ. మాయ ఏం చేస్తుందంటే నీ మైండ్ చెప్పినట్టు విను, అమ్మో వీడికి వెళ్తే పాముందేమో భయపడుతూ భయపడు భయపడు నువ్వు, లేకపోతే రేపు పొద్దున్న డబ్బు సంపాదించకపోతే నువ్వు ఎలా బతుకుతావురా, డబ్బు సంపాదించ ఈ టైప్లో నీ ఆవిడని ఇట్లా చూసిందా దానికి ఎంత పొగరు వచ్చేసింది ఏదో ఒకటి చెప్తుంది మైండ్, సమ్ నాన్ సెన్స్ చెప్తుంది మైండ్.
హ్మ్. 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 హ్మ్.
ఆ మైండ్ తగ్గట్టుగా పరిగెడుతూ ఉంటాడు, ఆ రన్నింగే ఇంకా ఫుల్ డే.
హ్మ్. అవును.
ఆ మైండ్ని డిస్ట్రాక్ట్ చేయడానికే మన జీవితకాలం పరిగెడుతున్నాం.
హ్మ్.
మన పని మైండ్ ఏవేవో చెప్తుంటుంది. దమ్ముంటే మైండ్లో ఒక థాట్ని నువ్వు తయారు చేసి చూద్దాం, తయారు చేయలేవు.
హ్మ్.
ఒక థాట్లో రాగా నువ్వు ఓకే ఈరోజు ఇడ్లీ గురించి ఆలోచిద్దాం, నెక్స్ట్ వెంటనే ఇంకో పక్క నుంచి చట్నీ అయితే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో. Thoughts are automatic, we don't know that thoughts ఆటోమేటిక్గా వస్తాయి.
distractions. హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని నాకు కావాలి అని పట్టుకుంటాం.
హ్మ్.
ఈ ఒక్క విషయాన్ని రియలైజ్ కావడానికి ఒక పక్కన కూర్చోవాలి. ఇది మనకు భగవద్గీత నేర్పిస్తుంది.
హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే అలా నేను కూర్చుంటే నాకు బోర్ కొట్టేస్తుంది, నా మైండ్ నన్ను కూర్చొని వద్దు, అల్లకల్లోలం చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని డిస్ట్రాక్ట్ అవుతాం. ఈ డిస్ట్రాక్షన్లో ఇప్పుడు బాగా డిస్ట్రాక్షన్ is market.